రక్తదానం ప్రాణదానంతో సమానం. నేటికి ఎందరో అత్యవసర వేళ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. రక్తనిధి కేంద్రాల్లో దొరికే వనరుగానే చాలామంది చూస్తున్నారు తప్ప దానమిచ్చే వారి సంఖ్య చాలా తక్కువ ఉంది. ఈ నేపథ్యంలో రక్తం అందుబాటులో లేక ఎవరూ చనిపోకూడదని నిర్ణయించుకున్నాడు యువకుడు. యువత, స్నేహితులు, దాతల ప్రోత్సాహంతో శిబిరాలు ఏర్పాటు చేసి ఆపదలో ఉన్నవారికి మేమున్నామంటూ భరోసా ఇస్తున్నాడు. రక్తదానం చేస్తున్న ఈ యువకుడి పేరు Seshadri. Anantapur స్వస్థలం. చిన్నతనంలోనే విధి ఎన్ని కష్టాలు పెట్టినా కుంగిపోలేదు. పదిహేనేళ్ల వయసులో తల్లి మృతి చెందగా తండ్రి మరో పెళ్లి చేసుకుని చెప్పకుండా వెళ్లిపోయాడు. అమ్మమ్మ వద్ద ఉంటూ కష్టపడి డిగ్రీ పూర్తి చేశాడు. తోటివారికి ఆపద వస్తే అండగా నిలవాలని కళాశాల రోజుల్లోనే నిర్ణయించుకున్నాడు. ఎప్పటికీ రక్తదానంపై చాలామంది ప్రజల్లో ఇంకా అపోహలు వీడటం లేదు. రక్తహీనతతో గర్భిణులు, ప్రమాద క్షతగాత్రుల్లో రోజూ ఎందరికో రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి. అత్యవసర విభాగాల్లో రక్తం దొరక్క అనేక మంది మృత్యువాత పడుతున్నారు. అలాంటి పరిస్థితులు మళ్లీ రాకూడదని Ananth Aasara సేవా సంస్థ ఏర్పాటు చేసి రక్తదానం చేస్తున్నాడు యువకుడు. చదువు కాగానే తెలిసిన వారి దగ్గర డయాగ్నోస్టిక్ ల్యాబ్లో పనిచేస్తున్నాడు యువకుడు. పనిచేసే చోటుకు పరీక్షల కోసం వచ్చే పేదల అవసరం గుర్తించి రక్తదానం బాధ్యతగా తీసుకున్నాడు. ఇప్పటి వరకు నలభై నాలుగు సార్లు రక్తదానం చేయడంతో పాటు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ద్వారా నాలుగు వేల ఐదు వందల మందికి సహాయం చేసి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు.
సినిమాలో ఇంటర్వ్యూలో అన్న చిరంజీవి చెప్తారనమాట, డబ్బుతో కూడుకున్న ఒక రక్తదానం మంచి మనసు కూడుకున్నది, రక్తదానం చేయండి అని. ఆ ఒక్క మాట మాలో మనం రక్తదానం చేద్దాం అనే ఆలోచన రేకెత్తించింది. అదే స్ఫూర్తితో ఒకరోజు జీవనజ్యోతి హాస్పిటల్లో ఒక పేషెంట్కు అత్యధికంగా బీ నెగిటివ్ బ్లడ్ కావాలన్నప్పుడు చాలా ట్రై చేశారంట వాళ్ళు. అనుకోకుండా మా చెల్లెలు బీ నెగిటివ్ అవడం వాళ్ళు కాలేజ్ వాళ్ళు ఫోన్ చేశారు, బీ నెగిటివ్ కదా ఇస్తావా అంటే మా చెల్లెలు మా చెల్లెలు పోవడము, రక్తం వేయడం, వాళ్ళ పేషెంట్ వాళ్ళు మా చెల్లెలు పాదాలు పడతారు, కాలు మొక్కు ఎందుకమ్మా అంటే మేము మధ్యాహ్నం చూసాను మాకు బీ నెగిటివ్ దొరకలేదు, ఈ అమ్మాయి దేవతలాగా వచ్చింది అన్నారు. ఆ రోజు ఆ రోజు మన రక్తదానమే కాదు, రక్తదానం చేయించడంలో కూడా మనం యాక్టివ్గా ఉండి ఇంతమంది చాలా ఇబ్బంది పడతారు రక్త రక్తదానం అందక. యువకులతో రక్తదానం చేయించడము కారణం అన్నయ్య చిరంజీవి గారి స్ఫూర్తి అయింది. అప్పటి నుంచి రక్తదానం అయితేనేమి, పేద విద్యార్థులకు స్కూల్ ఫీజు సాయం చేయడం అయితేనే కానీ, నిత్యావసర సరుకులు అందించడం కానీ, వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం కానీ చేస్తున్నాము. మా దాతల సహకారము, మా Ananth Aasara టీం సభ్యుల సహకారం అంతా కూడా దీనికి తోడ్పడింది.
నా అన్నవారు ఎవరూ లేకపోయినా ఎంతోమంది ఆత్మీయులను సొంతం చేసుకున్నాడు Seshadri. ప్రతి నెలా పదివేల జీతంలో కొంత అనాథ పిల్లల చదువుల కోసం, స్తోమతలేని నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందిస్తూ తోడుగా నిలుస్తున్నాడు. సహాయం కోసం వచ్చిన వారిని ఎవరినీ వెనక్కి పంపకుండా తోచిన సాయం చేస్తూ మన్ననలు పొందుతున్నాడు.
మన Ananth Aasara సంస్థ రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశాము. అంటే మేము కొంతమంది సభ్యులు వాట్సాప్ గ్రూప్గా క్రియేట్ అయ్యి మనం రక్తదానం చేస్తున్నాము, ఇంకా ఏమన్నా సేవకులు చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించి ఒక గ్రూప్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని Ananth Aasara Ananth Aasara అనే సంస్థ అక్కడ ఏదైనా సరే మా దృష్టికి వచ్చిన సమస్య ఏదైనా సరే అది గ్రూప్లో పోస్ట్ చేయడము, మేము సభ్యులంతా కలిసి మాట్లాడుకుని ఆలోచించుకోవడం, మా చేతనైన సహాయం చేస్తూ చాలా మంది చేశామని. పిల్లలకి ఫీజు కట్ కట్టడము, ప్రమాదాలు జరిగి వైద్యం అంతా ఇబ్బంది పడుతున్న ఆర్థిక సాయం చేయడము, వృద్ధులకు అయితేనేమి అనాథ అన్నదాన కార్యక్రమం నిర్వహించడము, చలిగా దుప్పట్లు పంచడం వాళ్ళకు ఇలా చేశాము.
ఇప్పటి వరకు ముప్పై రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాడు యువకుడు. ఇతడి సేవలు గుర్తించి విశాఖలో తాసుబెల్లి ఫౌండేషన్ భారత సేవా అవార్డు, నెల్లూరులో ఛత్రపతి శివాజీ అవార్డు, విజయవాడలో డొక్కా సీతమ్మ సేవా అవార్డుతో సత్కరించారు. మరెన్నో అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకున్నాడు.
అది బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. దీన్ని బట్టి నలభై నలభై నాలుగు సార్లు రక్తదానం చేశాను. మా Ananth Aasara సంస్థ తరపున దాదాపు నాలుగు వేల ఐదు వందల పైచీలు రక్తదాన రక్తదానం ఇప్పించాము రక్తదాతలతో. అలానే దాదాపు ముప్పై రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాము. మేము చేసిన సేవలు గుర్తించి మాకు వై వైజాగ్లో తాజ్బలి ఫౌండేషన్ వారు భారత సేవారత్న అవార్డు ఇచ్చారు. నెల్లూరులో ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ తరపున ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ అవార్డు ఇచ్చారు. విజయ విజయవాడ డొక్కా సీతమ్మ సేవ సేవా అవార్డు ఇచ్చారు. ఏ ఏ ప్రాణము రక్తం అందుకోకుండా చనిపోకూడదనే ఉద్దేశంతోనే మా టీం సభ్యులు అందరూ అందరూ కృషి చేస్తున్నారు. మాకు ఫలానా వాళ్ళు చేసినా మాకు ఫలానా గ్రూప్ కావాలన్నప్పుడు ఆ డోర్ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మా చేత సాయం మేము చేస్తామని. మా అనంత సంస్థలో దాదాపు ఇరవై మంది వాట్సాప్ గ్రూప్ సభ్యులు ఉన్నారు. ఒక్కొక్కరు స్టూడెంట్ చదువుకుంటున్నారు, కొంచెం చదువు అయిపోయి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరూ సహకారము వాళ్ళ తీరిక సమయంలో ఆదివారం అట్లా కలిసాము, చెప్పుకోనమాట. మళ్ళీ ఈ వారం ఏ ప్రోగ్రామ్ చేద్దాము, ఎలా చేద్దాము అని నిర్ణయించుకొని ఆ విధంగా ఆ విధంగా చేస్తూ ఉంటాం.
అత్యవసరంగా రక్తం కావాలని ఫోన్ లేదా గ్రూప్ మెసేజ్ చేస్తే చాలు, ఏ ప్రాంతమైనా డోనర్ను సిద్ధం చేసి రక్తదానం చేయిస్తాడని చెబుతున్నాడు Seshadri స్నేహితులు.
అన్న వచ్చేసి చాలా మంచిగా గుడ్ సర్వీస్ చేస్తూ ఉంటాడు. ఇప్పటిదాకా నలభై నాలుగు సార్లు Blood donation చేశాడు. అన్నకు ఫోన్ చేసిన వెంటనే ఎక్కడైనా సరే అన్న అందరికీ సహకరించాలని, అది ఏ ఊరైనా సరే ముందు ఫస్ట్ డోనర్ను రెడీ చేస్తాడు. ఆ తర్వాత Blood donation చేసి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. సిక్స్ టైమ్స్ Blood donation చేశాను. Blood donation చేయడం వల్ల ఏదో అయిపోతుందని ఏమి ఉండదు. ఆరోగ్యంగా ఉండేదానికి మొట్టమొదటి కారణం ఈ Blood donation అనేది చాలా మంచిది. Blood donation చేయడం వల్ల రక్తం ఉత్పత్తి అవుతుంది కానీ ఎటువంటిది హానికరం అంటూ అయితే ఏమీ జరగదు.
Ananth Aasara యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము బ్లడ్ అవసరమైనటువంటి వాళ్ళకి అందించడము, సేవా కార్యక్రమాలు చేయడము, అన్నదాన కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు Seshadri స్ఫూర్తితో మేము ముందుకు వచ్చి అన్నతో పాటు కలిసి చేస్తున్నాము. ఇప్పటికీ నేను పద్దెనిమిది సార్లు Blood donation చేయడం జరిగింది. అనాథ శవాలకు కూడా అన్న ఎంతో సేవ చేయడం మేము కళ్ళారా చూసి మేమే చాలా ఇదిగా ఫీల్ అయ్యి అన్న దగ్గరికి వెళ్ళి మేము కూడా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొనడం జరుగుతుంది.
Seshadri ని స్ఫూర్తిగా తీసుకుని మరికొందరు మిత్రులు ఇరవై నుంచి ముప్పై సార్ల వరకు రక్తదానం చేశారు.
Seshadri నా బాల్యమిత్రుడు. చిన్నప్పటి నుంచి ఒకటే పాఠశాలలో చదువుకున్నాం మేము. అప్పటి నుంచి కూడా మంచి సేవా గుణాలు కలిగిన వ్యక్తి. దాదాపు ఇరవై నుంచి ముప్పై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. అది కేవలం Seshadri చేసిన అది ఒక స్ఫూర్తిదాయకంగా అది చెప్పుకోవచ్చు. నేను ఒక Seshadri స్ఫూర్తితోనే ఒక తొమ్మిది సార్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
రక్తదానం చేయడము, దానిపైన అవగాహన కల్పించడము, అలాగే కొన్ని బ్లడ్ బ్యాంక్ సమస్యలతో కూడా కోఆర్డినేట్ అయ్యి హాస్పిటల్స్తో పని లేకుండా వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ అనే ఆలోచన కానీ లేకోకుండా మనకి ఫోన్ వచ్చిందా స్పందించి అన్నయ్య చిరంజీవి గారి స్ఫూర్తితో ఎంతో మందికి వేల మందికి రక్తదానం చేయించి వాళ్ళందరికీ చిరంజీవులుగా నిలిపిన మా చిరంజీవి Seshadri.
నాకు కూడా ఫస్ట్లో బ్లడ్ ఇవ్వాలంటే చాలా భయంగా ఉండేది. అన్న ఒకరోజు కలిసినప్పుడు మనకేం దానికి ప్రాబ్లం ఏమి ఉండదు, హెల్త్ అంతా ఏం ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది అని చెప్పినప్పటి ద్వారా నుంచి నేను ఆరు సంవత్సరాల నుంచి బ్లడ్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఇరవై మూడు సార్లు బ్లడ్ ఇచ్చినాను. రాబోయే రోజుల్లో ఇంకా చాలా సేవలు చేస్తాడని కోరుకుంటున్నాను.
రక్తం కొరత కారణంగా ఏ ఒక్కరూ ప్రాణాలు కోల్పోకూడదనే లక్ష్యంగా ప్రజల్లో రక్తదానంపై అవగాహన కల్పించే ప్రయత్నాలు కొనసాగిస్తానని చెబుతున్నాడు Seshadri.